ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ నీళ్లు తాగే అలవాటు మంచిగానే ఉంటుంది. కొంతమందికి మనకు కానీ మన ఫ్యామిలీలో మెంబర్స్లు కానీ నీళ్లు లీటరు 2 లీటర్లు కూడా సరిగా త్రాగరు. అలా నీళ్లు తక్కువ తాగే వారికి కొవ్వు ఎక్కువ కరిగిపోతుందట వాళ్ళల్లో. ఆ కొవ్వు కరగటం వల్ల లాభాలు రావాల్సింది పోయి నష్టాలు వస్తున్నాయి. రాజుగారు, నీళ్లు తక్కువ తాగటం వల్ల కొవ్వు ఎక్కువ కరిగితే ఎంత మంచి లాభం అని మీరు అనుకోవచ్చు. అందుకని ఈ 7-8 నిమిషాలు విన్నారంటే మీకు అవగాహన కలుగుతుంది. ఇది సైంటిఫిక్ పరిశోధన ద్వారా రుజువైన విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తాను. ఆరోగ్యంగా కొవ్వు కరగటం వేరు, అనారోగ్యకరంగా కొవ్వు కరగటం వేరు. ఆరోగ్యంగా కొవ్వు కరిగితే హెల్దీ. డిహైడ్రేషన్ మీ శరీరంలో ఉన్నప్పుడు, అంటే లీటరు, అర లీటరు, 2 లీటర్ నీళ్లు అలా లోపు తాగేవారికి సబ్ ఆప్టిమల్ హైడ్రేషన్ అని పేరు పెట్టారు. అలా నీటిని తక్కువ తాగేవారికి వీళ్ళల్లో fat బర్నింగ్ ఎక్కువగా జరుగుతున్నది. దానివల్ల అనేక రకాలుగా ఇన్ఫ్లమేషన్స్ బాడీలో క్రానిక్ డిసీజెస్ వచ్చేస్తున్నాయి. ఇది మెల్లగా ఒక 7-8 ఏళ్ళ నుంచి 10 ఏళ్ల లోపు బాగా పెరిగి ఇక క్రానిక్ డిసీజుల్లోకి వెళ్ళిపోతున్నారు అని రుజువైంది. మరి ఇలాంటి వాస్తవాలన్నీ వివరణగా మీరు తెలుసుకుంటే బాగుంటుంది. మీలో కొంతమందికి స్వతహాగా చిన్నప్పటి నుంచి తాగటం ఇష్టం లేక తక్కువ తాగటం కానీ, ఉద్యోగ వ్యాపారాల వల్ల బయటికి ప్రయాణాలు బస్సుల్లో చేసి వెళ్ళి జాబులు చేసి వచ్చేవారికి అసౌకర్యాల వల్ల నీళ్లు రోజుకు 2-3 గ్లాసులు 4 గ్లాసులే తాగుతుంటారు. కొంతమంది లీటరు లీటర్న్నర లోపే తాగుతుంటారు. ఇట్లా నీళ్లు తక్కువ తాగే వారికి శరీరంలో ఏమి నష్టాలు, క్రానిక్ డిసీజెస్ రావటానికి మార్పులు వస్తున్నాయి, మెటబాలిజం జీవక్రియలో ఏమి చేంజెస్ వస్తున్నాయని సైంటిస్టులు ఎలా పరిశోధనల ద్వారా ఇవి రుజువు చేశారనేది నేను చెప్తాను. 2019 సెప్టెంబర్ నెలలో National Heart Lung and Blood Pressure Institute of Maryland USA వారు 15,972 మంది మీద 20-25 సంవత్సరాల పాటు ఒక స్టడీ చేశారు. నీళ్లు తక్కువగా తాగే అలవాటు ఉన్న వారిపైన వాళ్ళ జీవనశైలిని, వాళ్ళలో వచ్చే మార్పులని వాళ్ళన్నీ స్టడీ చేయగా ఏం తేలిందంటే, ఎవరిలో అయితే నీళ్లు తక్కువ తాగే అలవాటు ఉంటుందో వాళ్ళ బ్లడ్ టెస్ట్లు తీశారండి. సోడియం బ్లడ్ టెస్ట్ చేశారు. ఈ సోడియం 135 mmol per litre అని ఉండాలి. అట్లా ఉంటే మంచిది. ఎవరికైతే సోడియం 140 లోపు ఉంటున్నదో వీళ్ళు పర్వాలేదు, 135 ఉంటే నీళ్లు బాగా తాగుతున్నారని అర్థం. రక్త పరీక్షను బట్టి తెలిసిపోతున్నది ఇక్కడ. ఎవరికైతే నీళ్లు తక్కువ తాగే అలవాటు ఉంటుందో ఈ సోడియం బ్లడ్లో 140 అంతకంటే ఎక్కువ ఉంటే గనక వాళ్ళందరికీ శరీరంలో డీహైడ్రేషన్ వచ్చిందని అర్థమట. అంటే కావాల్సిన నీళ్ళ కంటే బాగా తక్కువ తాగుతున్నారు. దాన్ని ఏమని టైటిల్ పెట్టారంటే సబ్ ఆప్టిమల్ హైడ్రేషన్ అని పేరు పెట్టారు. ఈ నీరు తక్కువ తాగే వారిలో మెటబాలిజం అంటే జీవక్రియలో ఏం మార్పులు వస్తున్నాయి అని ఈ 15,792 మంది మీద వాళ్ళు స్టడీ చేశారంటే అన్ని సంవత్సరాల పాటు నీళ్లు తక్కువ తాగినప్పుడు బాడీలో ఇమీడియట్గా ఏం జరుగుతుందని వాళ్ళు పరిశోధనలో తేల్చారంటే, మీ శరీరానికి నీళ్లు కావాలండి. డాక్టర్స్ లెక్క ప్రకారం రోజుకు 2.5 నుంచి 3 లీటర్లు కంపల్సరీ త్రాగాలని వరల్డ్ వైడ్ అందరూ చెప్పేదే. కానీ కొంతమంది 2 లీటర్ల లోపు, లీటర్, లీటర్న్నర, లీటర్ లోపు కూడా త్రాగుతుంటారు కదా. ఇలాంటి వారిలో నీటి శాతం తగ్గింది. మరి శరీరం మెయింటెనెన్స్కి water కావాలి కదా, మరి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి నీరు? ఇప్పుడు మనకి మన శరీరానికి కావాల్సిన జీవక్రియకి వాటర్ని మీరు తాగట్లేదు, కానీ బాడీ మెటబాలిజం జీవక్రియ చేయాలి, నీళ్లు కావాలి. అందుకని నీళ్లు తక్కువ తాగిన వారిలో ఈ రక్తంలో సోడియం 140 అంతకంటే ఎక్కువ ఉన్న వారిలో ఏం జరుగుతున్నది అన్నారంటే, కొవ్వు మన బాడీలో చర్మం కిందను కొంతమందికి అవయవాలపైన లివర్లోనే ఉంటుంది కదా, అలాంటి కొవ్వు కరగటం మొదలవుతున్నది. ఇట్లా నీళ్లు తక్కువ తాగిన వారిలో కొవ్వు ఎందుకు కరుగుతున్నది? అవసరానికి మించి కొవ్వు ఎక్కువ బర్న్ అవ్వటం స్టార్ట్ అవుతున్నదట. ఎందుకు అంటే ఒక లెక్క ఉందండి. మనకి కొవ్వు బర్న్ అయినప్పుడు 1 కేజీ కొవ్వు కరిగిందనుకోండి, అది ఎలా బయటకు పోతుంది? కరిగింది ఏదో పుల్ల మండిందంటే ఏదో పొగ రూపంలో, బొగ్గు బూడిద రూపంలో మనకు కనపడుతుంది. ఆ హీట్ రూపంలో పుల్ల దహనం అయిపోయింది, బొగ్గు బూడిద ప్రోడక్ట్లుగా కనపడుతుంటాయి, బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ రూపంలో. అలాగే 1 కేజీ కొవ్వు మనలో కరిగినప్పుడు 84% కార్బన్ డైఆక్సైడ్ గాను 16% water గాను బయటకు పోతుంది కొవ్వు. ఇది లెక్క. ఇప్పుడు అర్థమైంది కదా. అంటే 1 కేజీ కొవ్వు కరిగినప్పుడు 160 ml water వాళ్ళలో రిలీజ్ అవుతుంది. అందుకని శరీరం ఏం చేస్తుంది, బాడీకి water కావాలి కాబట్టి లోపల కొవ్వుని కరిగించేసేసి అలా వచ్చిన వాటర్ని కూడా బాడీ రీయూజ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఈ fat బర్న్ అయినప్పుడు మరి వెయిట్ తగ్గట్లేదు, నీళ్ళు తక్కువ తాగిన వారు అనొచ్చు. ఈ fat హెల్దీగా బర్న్ అవ్వదట. ప్రాసెస్, కొవ్వు కరిగే విధానం ప్రాసెస్ కంప్లీట్గా జరగదు. ప్రాసెస్ ఇన్కంప్లీట్గా fat బర్న్ అయ్యేసరికి water రిలీజ్ అయిపోతుంది. ఆ బాడీ water వాడేసుకుంటుంది, తన పని అయింది కదా సగంలో వదిలేస్తున్నది ఇక. అందుకని అన్హెల్దీగా fat ప్రాసెస్ అవుతుందట fat బర్నింగ్లో. అందుకని సరిగా ప్రాసెస్ కాకుండా బ్రేక్ డౌన్ అయిన ఫ్యాట్స్ నుంచి మనకి లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ రిలీజ్ అవుతున్నదట ఆ చెడ్డ కొవ్వుల నుంచి. ఆ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ వచ్చే కొద్దీ మనలోకి ఏం జరుగుతుంది, మన శరీరంలో హాని కలిగించే ప్రొడక్షన్ పెరుగుతున్నది. అవి IL-6, TNF alpha, CRP, D dimer ఇలాంటివన్నీ రిలీజ్ అవుతున్నాయి. ఇవన్నీ ఎంత రిలీజ్ అవుతుంటాయో బాడీలో ఇన్ఫ్లమేషన్ అంత పెరిగిపోయి క్రానిక్ డిసీజెస్ కొన్ని సంవత్సరాల్లో రావటానికి శరీరంలో మార్పులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఎవరిలో అయితే నీరు తక్కువ తాగే అలవాటు ఉంటుందో సబ్ ఆప్టిమల్ హైడ్రేషన్ కండిషన్లో ఉన్నప్పుడు మరి కొవ్వులు సరిగా ప్రాసెస్ కాక దాని నుంచి రిలీజ్ అయ్యే లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ మరి ఇట్లాంటి కెమికల్స్ అన్నీ నిదానంగా హాని కలిగించడం స్టార్ట్ చేస్తున్నాయి. అందుకని లాంగ్ రన్లో మనకి క్రానిక్ డిసీజెస్ రావటానికి ఈ నీళ్లు తక్కువ తాగే అలవాటు, ఇలాంటివన్నీ 10-12 ఏళ్లలో ఈ డ్యామేజ్ అంతా జరిగి 12 ఏళ్ళు గడిచిన తర్వాత నుంచి వీళ్ళలో ఏమొస్తున్నాయంటే 14 ఇయర్స్ ఆయుష్ తగ్గుతున్నదంటండి వీళ్ళకి. ఇలాంటి పరిశోధనలు ఒక 60 ఎలుకలు తీసుకుని 15,792 మనుషులు మళ్ళీ 60 ఎలుకల మీద కంపేర్ చేసి చేశారనమాట. ఎలుకల్లో అవయవాలు ఎట్లా డ్యామేజ్ అవుతున్నాయి నీళ్లు తగ్గించి తాగించినప్పుడు, దాని లైఫ్ ఎంత తగ్గుతున్నది స్టడీ చేశారు. ఇక్కడ చూస్తే 14 ఏళ్ళు ఆయుష్ తగ్గిపోతున్నదట నీళ్లు తక్కువ తాగటం వల్ల. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించుకోండి, హెల్దీగా కొవ్వు కరగకుండా అన్హెల్దీగా నీళ్లు తక్కువ తాగినప్పుడు కరిగి మనకి ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సోడియం టెస్ట్ చేసుకోండి, నీళ్లు బాగా త్రాగండి. బాడీలో నీరు జీవనాధారం, ప్రాణాధారం అని మాత్రం నీటిని ఆహారం కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి త్రాగండి. రోజుకి 3.5-4 లీటర్లు తగ్గకుండా కంపల్సరీ త్రాగితే మీ ఆరోగ్యానికి, మీ జీవితానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.